Hi everyone, welcome to Shailu World. ఇవాళ కారం borugulu ఏ విధంగా చేయాలో చూసేద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతుండగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే నేను పొడవుగా కట్ చేసుకున్నాను. పొడవుగా కట్ చేస్తేనే బాగుంటుందండి. ఇలా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరి మెత్తగా కావాల్సిన అవసరం లేదండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి వీటిని ఫ్రై చేయాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేయాలి. అదేవిధంగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత borugulu వేసుకోవాలండి. borugulu వేసుకొని ఈ పోపు మొత్తం బొరుగులకు పట్టేలాగా కలుపుకోవాలి అడుగు భాగం దాకా. స్టవ్ అయితే సిమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు. బొరుగులకు మొత్తం బాగా పట్టాలండి ఈ పోపు అనేది, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. స్పూన్తో కలపడం వీలు కాకపోతే ఇలా గిన్నెను కిందికి పైకి అంటే చాలా బాగా కలిసిపోతాయి borugulu మొత్తము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి.
రెడీ అయితే అయిపోయాయండి కారం borugulu, సూపర్గా ఉంటాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని దీనిపైన ఉల్లిపాయ, అదేవిధంగా నిమ్మకాయ పెట్టుకొని ఈ నిమ్మకాయని ఒక రెండు మూడు చి చుక్కలు పిండుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పులుపు నచ్చని వాళ్ళు నిమ్మకాయ పిండుకోకున్నా సరే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉందని మీరే చెప్తారండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వంటలతో మీ ముందుంటాను. Thank you for watching.